Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో హ్యాండ్ మేకింగ్ జ్యువెలరీ అనేది తీసుకొచ్చాను అనమాట. మనకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి మనకు ఈ బ్లాక్ బీడ్స్ అనమాట. ఇది కూడా మనకు సింగిల్గా వస్తుంది, నక్షి ఫినిషింగ్తో వస్తాయి అనమాట. మనకు హ్యాండ్ మేకింగ్ జ్యువెలరీ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇవి కట్టు తీగతో చేస్తారండి. మనకు కలర్ షేడ్ అవ్వడం కానీ అలా ఏముండదు. మనం రియల్ గోల్డ్ లానే ఉంటే మనం రియల్ గోల్డ్ వేసుకున్నట్టే ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా మనకు చేతి అల్లికతో చేసినవి అనమాట. మనకు క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ మోనాలిసా బీడ్స్తో చేశారనమాట మనకు. ఇవి వచ్చేసి మనకు రాధాకృష్ణ టట్స్ అనమాట. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇవి మనకు ఈ చైన్తో పాటు వస్తుంది అనమాట, ఈ హారంతో పాటు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు విక్టోరియా ఫినిషింగ్లో మనకు ఈ ముత్యాల హారంలా వస్తుంది. విక్టోరియా ఫినిషింగ్ అనమాట మనకు ఇదంతా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మొత్తం మనం హ్యాండ్ మేకింగ్ అంటే మన చేతితో హ్యాండ్తోనే అల్లిక చేస్తారు కట్టుతీగతో. చాలా ప్రీమియంగా చాలా హై క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. లైఫ్ లాంగ్ అనేది వేర్ అనేది మనం చేసుకోవచ్చు. కలర్ షేడ్ అవ్వడం కానీ బ్లాక్ అయిపోవడం కానీ. అంతేకాదు మనకు చాలామందికి ఇమిటేషన్ జ్యువెలరీ వేసుకుంటే హీచింగ్ అలా ర్యాషెస్ రావడం ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవండి. ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇక్కడ డిజైన్స్ అయితే స్క్రోల్ అవుతున్నాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. అవైలబుల్ ఉంటే కనుక ప్రైస్ అనేది చెప్తాను నేను. ఇక్కడ నేను ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. చాలామంది రిప్లై ఇవ్వడం లేట్ అవుతుందని <laughs> పేమెంట్ అనేది చేసేస్తున్నారు. సో అందుకని ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు. అవైలబుల్ ఉంటే కనుక నేను అప్పుడు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు ప్రైస్ అనేది చెప్తాను. ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నది. ఆర్డర్ ప్లేస్ చేసే విధానం చెప్పాను కదా. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టడం. అవైలబుల్ ఉంటే కనుక నేను ప్రైస్ చెప్తాను. అవైలబుల్ ఉన్న తర్వాత ప్రైస్ చెప్తాను. చెప్పిన తర్వాత సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ జీపే, బ్యాంక్ ట్రాన్స్ఫర్, ఫోన్పే చేయాలి మీరు, అంతే. కార్డు అవైలబుల్ లేదు, సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ లేదనమాట. చాలామంది అడుగుతున్నారు కొత్త వాళ్ళు, సో వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. అంతే, మీరు వెంటనే ఆర్డర్ ఎప్పుడైతే అవైలబిలిటీ అడుగుతారో వెంటనే అడ్రస్ పెట్టాలి, పేమెంట్ అనేది చేయాలి. మళ్ళీ మార్నింగ్ చేసి ఈవినింగ్ చేద్దాంలే అనుకుంటే కూడా మనకు స్టాక్ అనేది ఉండదన్నమాట. స్టాక్ అనేది హ్యాండ్ మేకింగ్లో, హ్యాండ్మేడ్ జ్యువెలరీలో తొందరగా స్టాక్ అనేది అయిపోతుంది. సో ఎప్పుడు మీరు ఇప్పుడు మనం ఫ్రీగానే ఉన్నాం, ఈ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనే టయానికి మీరు అప్పుడే అడగండి, అప్పుడే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి.
ఇలాంటి మంచి మంచి <coughs> వీడియోస్, హ్యాండ్ మేకింగ్ వీడియోస్ అయితే చాలానే పెట్టాను నేను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే వెళ్ళి ఛానల్లో చెక్ చేసుకోవచ్చు. మీరు హ్యాండ్ మేకింగ్ జ్యువెలరీ అని సెర్చ్ చేస్తే వచ్చేస్తాయి. చాలా వీడియోస్లో కూడా పెట్టాను నేను. ఇదొకటే కాదు, మనకి వీక్లీ వన్స్ కొత్త స్టాక్ వస్తాయి హ్యాండ్ మేకింగ్లో, కొత్త జ్యువెలరీ అనేది లాంచ్ అవుతాయి అని చెప్తా కదా. సో మళ్ళీ రీస్టాక్ అవ్వవు, అయిపోయినవి మళ్ళీ రీస్టాక్ అవ్వవు. ఒకవేళ కావాలి అనుకుంటే మనకు ఫస్ట్ అడ్వాన్స్ పే చేయాల్సి వస్తుంది. సో అప్పుడు వాళ్ళు మేక్ చేసి, అంటే కస్టమర్ ఎక్కువ డిమాండ్ కనుక చేస్తే మళ్ళీ మేక్ చేసి ఇవ్వడం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. పెద్దగా డిమాండ్ లేకపోతే ఒక సింగిల్ 1 or 2 అలా అయితే ఏమీ మేక్ చేయరు. ఇవి ఎక్కువ మంది డిమాండ్ ఉంటేనే మళ్ళీ రీస్టాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయిపోయిన మళ్ళీ స్టాక్ రావడం అనేది అది పాసిబుల్ కాదు. చాలామంది అడుగుతున్నారు, అంటే మళ్ళీ స్టాక్ అయిపోతాయి కదా, సో ఆల్రెడీ బుకింగ్స్ చేసుకొని మళ్ళీ రిఫండ్ అని తీసుకున్న వాళ్ళు మళ్ళీ రీస్టాక్ ఎప్పుడు అవుతాయి అని అడుగుతున్నారు. వాళ్ళకు గురించి చెప్తున్నాను అనమాట. ఇవి మళ్ళీ కావండి, ఒకవేళ అయితే కనుక నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మా జ్యువెలరీస్ ఎక్కువ మీకు ఇంకా చూడాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, వెళ్ళి జాయిన్ అయిపోవచ్చు. డైలీ అప్డేట్స్ అయితే మీకు చూడొచ్చు మీరు. లేదు మాకు స్టోరేజ్ ఫుల్ అవుతుంది అనుకుంటే నా నెంబర్ సేవ్ చేసుకొని మీరు హాయ్ అని మెసేజ్ పెడితే నేను కూడా మీ నెంబర్ సేవ్ చేసుకుంటాను. స్టేటస్ ద్వారా అన్న మీరు జ్యువెలరీ కలెక్షన్ మావి చూడొచ్చు. ఇది ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి. నేను ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఆపేస్తున్నాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను. Bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night.